రైతు మిత్రులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు mana kisan (మన రైతు). ఈ వీడియోలో గరుడ వారి police insecticide గురించి పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఈ పురుగు మందును పత్తి పంటలో ఆశించే వివిధ రకాల రసం పీల్చే పురుగులను నియంత్రణ చేస్తుంది. పిచికారీ చేయడం ద్వారా తామర పురుగులను, తెల్లదోమను, పేనుబంకను, పచ్చదోమను నియంత్రణ చేస్తుంది. అంతేకాకుండా వివిధ రకాల కాయదొలుచు పురుగులను కూడా నియంత్రణ చేస్తుంది. ఈ పురుగు మందులో రెండు రకాల రసాయనాలు ఉంటాయి. ముఖ్యంగా సిస్టమేటిక్ అండ్ కాంటాక్ట్ యాక్షన్ ద్వారా పనిచేస్తుంది. సిస్టమేటిక్ అంటే రసాయనం పిచికారీ చేసిన తర్వాత మొక్క యొక్క అన్ని భాగాలకు వ్యాపిస్తుంది. కాంటాక్ట్ అంటే రసాయనం పిచికారీ సమయంలో పురుగులపై పడినప్పుడు మాత్రమే చనిపోతాయి. ఈ విధంగా రెండు చర్యల ద్వారా ఈ మందు పనిచేస్తుంది. దీనిలో ఉన్న శక్తివంతమైన రసాయనాలు ఫిప్రోనిల్ 40%, ఇమ్లాక్లోపిడ్ 40% వెటబుల్ గ్రాన్యువల్స్ రూపంలో ఉంటాయి. దీర్ఘకాలం పంటలపై ప్రభావం చూపిస్తాయి. ఈ మందును దాదాపుగా అన్ని రకాల పంటల్లో పిచికారీ చేయవచ్చును. పత్తి పంటలో ఒక ఎకరాకు 80 గ్రామ్స్ను పిచికారీ చేయవలసి ఉంటుంది. 80 గ్రామ్స్ యొక్క ధర 800 రూపాయల వరకు ఉంటుంది.